నటులు, రచయిత, దర్శకులు మరియు అధ్యాపకులు కీర్తిశేషులు jhandhyala రాధాకృష్ణ గారి smaraka puraskaram అందుకోవటానికి ఎల్ఐసి, రిటైర్డ్ ఎల్ఐసి ఉద్యోగి, సాహితీవేత్త, వ్యక్తిత్వ వికాస నిపుణులు, మంచి వక్త, నటులు, రచయిత డాక్టర్ vidiyala chakravaety గారిని రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను. ఈ ఒక పది పురస్కారాలు అవగానే పసందైనటువంటి కార్యక్రమం ఉంది ఒక అరగంట. ఆ తర్వాత విందు, పసందు విందు రెండు ఉన్నాయి. మీ అందరూ కూడా కాస్త ఈ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం చేసి మనం వెళ్దామని కోరుతున్నాను. vidiyala chakravaety గారు మొత్తం మన ఆంధ్రదేశంలోని అనేక ప్రాంతాలలో మోటివేషనల్ స్పీకర్గా కార్యక్రమాలు నిర్వహించి
అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి దయచేసి అందరూ కూడా.
వ్యక్తిత్వ వికాస నిపుణులుగా మంచి గుర్తింపు పొందారు. కొన్ని పుస్తకాలు ఆయన రాశారు. ఆ పుస్తకాలు మార్కెట్లో ఎక్కువగా అమ్ముడు పోయాయి. అలాగే మంచి నటులు, రంగస్థల నటులు, ఎల్ఐసిలో ఉండగా జీవిత బీమా ఉద్యోగుల లలిత కళా సంస్థకి అధ్యక్షులు.
సమాజ సేవ కొరకు మీ వంతు బాధ్యతగా మీరు చేస్తున్న కృషికి, ప్రతిభకు మరియు సేవలను గుర్తిస్తూ telugu భాష ఔన్నత్యాన్ని, ప్రాభవాన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్లాలని ఆకాంక్షిస్తూ శ్రీ రామకృష్ణ నాట్యమండలి యాభై వసంతాల వేడుకని పురస్కరించుకుని కీర్తిశేషులు jandhyala రాధాకృష్ణ గారి smaraka పురస్కారాన్ని మీకు ప్రదానం చేయడం జరుగుతుంది సార్. అందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.